ఆహా! ఎంత రిలాక్స్ అనిపించిందో టీ పెట్టుకొని తాగగానే. ఎందుకు ఇంత టీని ఇష్టపడతారు అని అనుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు అర్థమైంది. దసరా హాలిడేస్లో ఒక వారం పది రోజులు ఊరికి వెళ్ళాను కదా, అప్పుడు ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం తాగగానే నిజామాబాద్ వచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా తాగుతూనే ఉన్నా. ఇంకొకటి ఏంటంటే పాల పొడితో చేసిన టీయే తాగాలనిపిస్తుంది. అసలు అదేందో మంచి టేస్ట్ ఉంది కూడా. ఊర్లో అయితే పాల ప్యాకెట్ తాగేదాన్ని, ఇప్పుడు ఇంట్లో పాల పొడి ఉంది కాబట్టి ప్రతిరోజు ఇదే పెట్టుకుంటున్నా. వీడియో తీసే నేను ఆ ధ్యాసలో అసలు పైన దోశ పెనం కొండి కనిపిస్తుంది, అది కూడా చూసుకోలేదు అసలు. సాయంత్రం కాగానే ప్రాణం లాగుతుంది టీ పెట్టుకొని తాగాలని. నాకుండే మంచి అలవాటే. మేము అసలు చాయ్ కానీ పాలు కానీ ఏం తాగమన్నమాట. ఎక్కువగా ఏదైనా ఒక టిఫిన్ చేసుకునే తింటాము. అప్పుడప్పుడు మాత్రమే పాలు బ్రెడ్ తింటాము. ఇంట్లో ఎలాంటి టిఫిన్ లేదు ఈరోజు పాలు తాగాలి అన్నట్లు తాగేస్తాం అంతే. మా ముగ్గురికి, మా పాపకి, మా హస్బెండ్కి, నాకు ముగ్గురికి అలవాటు లేదు అసలు. నా వల్ల మా పాప కూడా తాగుతుంది. చిన్న గిన్నెలో కొంచెమే పోసాను ఆమెకి. కానీ ఎలా అయినా సరే మానుకోవాలి. మీలో ఎంతమంది ఉన్నారు టీ లవర్స్ అనేది కమెంట్ చేయడం మర్చిపోవద్దు.